శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, చేయడం వల్ల ఫలితం ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి అంటే మనకి ముక్కోటి దేవతలు కూడా విష్ణుమూర్తిలో లీనమయ్యేటువంటి రోజు. అలాగే ముక్కోటి దేవతలు మనకు అనుగ్రహించేటువంటి రోజు ఏదైనా ఉందా అంటే అది ముక్కోటి ఏకాదశి రోజు అండి. ఈ రోజు మనం ఏమి చెయ్యాలి అంటే అండి, బ్రాహ్మీ కాలంలో లేవాలి. ఉదయం అంటే ఉదయం మనకి మూడు టు నాలుగు ఆ సమయంలో వీలైతే నదికి వెళ్ళి స్నానం చెయ్యాలి. ఆ తరువాత మరి ఎవరైనా నదికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉన్నవారు కనీసం ఇంట్లో స్నానం చేసి, తల స్నానం చేసి తులసి దగ్గర ఒక్క దీపాన్ని పెట్టి తులసికి కూడా పూజ చెయ్యండి. తులసి దళాలు సేకరించండి. మరి ఆ దళాలతో సాక్షాత్ శ్రీమన్నారాయణుణ్ణి అంటే శ్రీ మహావిష్ణుమూర్తిని పూజ చెయ్యాలండి. తులసిని పూజ చెయ్యకుండా, తులసి దళాలు లేకుండా కనుకను మహావిష్ణువుని పూజ చేసినట్లయితే అటువంటి పూజకి ఫలితం ఉండదు అని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్పాడు. అటువంటి ఈ యొక్క తులసిని సేకరించుకుని మహావిష్ణువుని దీపారాధనతో షోడశోపచారాలతో అర్చన చేసుకుని ఆ రోజు కనుకను ఉపవాస దీక్ష చేసినట్లయితే మూడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి. మరి అంతేకాకుండా ఉదయం నుంచి కూడా ఈరోజు ఉపవాసం ఉండాలండి. దైవ దర్శనం ఈరోజు అందరికీ కూడా ప్రత్యేకత ఏమిటంటే అండి, దైవ దర్శనంలో విశిష్టత ఏమిటంటే మనకి ఉత్తర ద్వార దర్శనం ఈరోజే దొరుకుతుందండి. మరి ఇంక ఏ ఏకాదశికి కూడా మామూలుగా వెళ్ళడం, దర్శనం చేసుకోవడమే తప్ప ఈ ఒక్కరోజే మనకి నారాయణుడిని ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళడం, దర్శనం చేసుకోవడం ఆ అవకాశం మనకి ఈ ఒక్కరోజే ఈ ఏకాదశికి మాత్రమే లభిస్తుంది. ఈ ఏకాదశికి లేకపోతే మళ్ళీ సంవత్సరం దాకా కూడా మళ్ళీ ఉండదండి. అందుకే దీన్ని పుష్యశుద్ధ ఏకాదశి అన్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని దేవతలు కూడా ఆరాధన చేయడం ఈ రోజే సాధ్యపడుతుంది. అందువల్లే ఈ ఒక్కరోజు కనుకను విష్ణుమూర్తిని మనం భక్తి శ్రద్ధలతో సేవించినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలగడమే కాకుండా మన వంశమంతా కూడా అభివృద్ధిలో ఉంటుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశి అండి. అందరూ కూడా గమనించండి. దీనికి ఇంకా కూడా మనకు అనేకమైనటువంటి పురాణ ప్రస్తావనలు కూడా ఉన్నాయండి.
పూర్వకాలంలో మనకి పద్మపురాణం కానీ, బ్రహ్మ వైవర్తన పురాణం కానీ, స్కాంద పురాణం కానీ ఈ విధంగా చెప్పబడుతున్నాయి. పూర్వంలో మాంధాత అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆయన లోకాన్నంతా కూడా ధర్మపాలనగా ధర్మ మార్గంలో మాత్రమే పాలన చేస్తూ ఉండేవాడు, ప్రజలందరినీ కూడా బిడ్డలలాగా. అలా ఉంటూ ఉండేటప్పటికీ ఆయన రాజ్యమంతా కూడా సుభిక్షంగా ఉండేదండి. మరి ఒకానొక సందర్భంలో ఆ రాజ్యమంతా కూడా దుర్భిక్షం వచ్చింది. కరువు కాటకాలు వచ్చాయి ఆ రాజ్యానికి. ఆ కరువు కాటకాలన్నీ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. తినడానికి తిండి లేక, సరైనటువంటి వస్త్రాలు లేక ఇబ్బందులు పడుతూ ఉండేటప్పటికీ ఆ పరిస్థితిని గమనించినటువంటి మహారాజు అయినటువంటి మాంధాత గారు వెళ్ళి ఆ ఋషులందరినీ కూడా, దేవతలందరినీ కూడా, ఋషుల్ని కూడా ప్రాధేయపడ్డాడు. అయ్యా, మా యొక్క దేశం అంతా కూడా మరి కరువు కాటకాలతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ కరువు కాటకాలన్నీ కూడా తొలగిపోవడానికి ఏదైనా మార్గం ఉంటే మహానుభావ మునిశ్రేష్ఠులారా మాకు చెప్పండి, దయ ఉంచి అని చెప్పి ఆ మహర్షులందరినీ కూడా ప్రార్థించేటప్పటికీ అప్పుడు ఆ మహర్షులందరూ కూడా ఈ విధంగా చెప్తాడు. ఏమిటి అంటే చెప్పేది ఈ యొక్క పుష్యశుద్ధ ఏకాదశి, దీనినే ముక్కోటి ఏకాదశి అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు కనుకను మనం ఏకాదశి వ్రతాన్ని చేసి భగవన్నామాన్ని స్మరణ చేసి నీ రాజ్యమంతా కూడా హరినామ స్మరణతో మారుమోగింది అంటే మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మూడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, దుర్భిక్షమంతా కూడా పోతుంది అని చెప్పేటప్పటికి వెంటనే ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్నంతా కూడా ఆచరిస్తారండి. వెంటనే స మనకి వర్షాలన్నీ కూడా చక్కగా కురుస్తాయి, ఆ పాడి పంటలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి, పశుగ్రాసమంతా కూడా అభివృద్ధిగా ఉంటుందండి. అప్పుడు ఈ మాంధాత అనేటువంటి మహా మహారాజు గారు తెలుసుకుంటారు, ఓహో ఏకాదశి చేయడం వల్ల ఇంత ఫలితం ఉంటుందా, కరువు కాటకాలను కూడా తొలగించేటువంటి అద్భుతమైనటువంటి వ్రతం ఈ ముక్కోటి ఏకాదశి వ్రతం. కావున ప్రతి మానవుడు కూడా మరి ప్రతి గృహస్థుడు కూడా చేయవలసిన ఉపవాసం ఏమిటి అంటే మనకి శాస్త్రాలన్నీ కూడా ఏం చెప్తున్నాయి అంటే అండి, ఏకాదశి వ్రతం కోసం. అంటే ప్రతి మానవుడు కూడా ఏ వ్రతం చేసినా ఏ వ్రతం చెయ్యకపోయినా సరే ఏకాదశి ఒక్క ఉపవాసం చేసినట్లయితే అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కూడా గుర్తుపెట్టుకుని తప్పకుండా మరి ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని చేయండి. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. ఉదయాన్నే బ్రాహ్మీకాలంలో లేవండి. లేచి స్నానం అది కూడా ఆచరించిన తర్వాత మహావిష్ణువు యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకుని దీపారాధనది కూడా చేసుకుని ఆ రోజు శ్రీమన్నారాయణుని తులసీ దళాలతో అర్చన చేసుకోండి. పురుష సూక్తం వస్తే పారాయణ చేయండి. అలాగే భగవద్గీత వచ్చినట్లయితే పారాయణ చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇవేవీ రాని వారు అష్టాక్షరి మహామంత్రాన్ని అలా జపిస్తూ ఉండండి. జపిస్తూ ఉన్నట్లయితే మనకి ఇవన్నీ చేసినటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. గమనించి తప్పకుండా శ్రీహరి నామస్మరణాన్ని చేస్తూ ఉండండి. అంతేకాని ఏదో మనకి ఏదో టీవీ చూడడం వల్ల కానీ, లేకపోతే మనకి అక్కర్లేనటువంటి కబుర్లు చెప్పుకోవడం వల్ల కానీ ఉపయోగం ఉండదండి. ఈ యొక్క ముక్కోటి అనేది దేవతల యొక్క అనుగ్రహం మనం పొంది మన వంశాన్ని తరింపచేసి మన బిడ్డలందరికీ కూడా పుణ్యాన్ని అందించేటువంటి రోజు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి. అందరూ కూడా తప్పకుండా గమనించి ఈ హరినామ సంకీర్తనని మీరు చేయండి. మీ పిల్లలకు కూడా వీలైతే వాళ్ళకు కూడా కూర్చోపెట్టి తప్పకుండా ఈ పూజ, అలాగే ఈ ఉపవాసం చెయ్యలేకపోవచ్చు, చెయ్యలేని వారు ఉన్నారు, కాస్త పాలు తాగండి లేదా ఫలాలు ఏవైనా తీసుకోండి. అంటే మరి అరవై ఏళ్ళు ఇలా పైబడిన వారు ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. వాళ్ళు శరీరతత్వం తట్టుకోలేకపోతుంది కదండి. తట్టుకోలేని వారికి, తట్టుకునే వాళ్ళు ఆగే వాళ్ళు ఆగండి, లేకపోతే కనుకను మరి పాలు కానీ, లేకపోతే పళ్ళు కానీ, పళ్ళ రసాలు కానీ, తులసి తీర్థం కానీ తీసుకుని ఆగగలిగేవారు ఉపవాసం చేయడం చాలా మంచిది. ఈ విధంగా ఉదయం నుంచి ఉపవాసం చేసి మరి రాత్రి వీలైతే జాగరణ చేయండి. జాగరణ చేయలేని వారు మరి చంద్ర దర్శనంతో పరిసమాప్తం చేసి ద్వాదశి పారణ చేయాలంటే ద్వాదశి రోజు ఉదయాన్నే లేచి వీలైతే ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి, లేకపోతే ఒక స్వయం పాకాన్ని దానం కింద చేసి మీకు వీలైతే ఎక్కడైనా గోవులు మనకి కనిపించినట్లయితే ఈ ముక్కోటి వెళ్ళినటువంటి మరునాడు ద్వాదశి రోజు గోవుకి కాస్త ఏదైనా గ్రాసం గడ్డి పెట్టడం కానీ, కాస్త తవుడు కానీ ఏదోటి దానికి పెట్టడానికి పెట్టి ఆ గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకున్నట్లయితే మనకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. అంత గొప్పదండి ఈ ఏకాదశి వ్రతం. ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా అనుగ్రహించేటువంటి అవకాశం ఈ ఒక్కరోజే మనకి కలుగుతుంది. గమనించగలరు. పుష్యశుక్ల ఏకాదశ్యాం సర్వదేవాః జనార్దనం ఆశ్రయంతి అని చెప్పి మనకి శాస్త్రవచనం చెప్పబడుతోందండి. అంటే మనకి ఈ ముక్కోటి ఏకాదశి రోజు కనుకను సర్వదేవతలు కూడా జనార్దనుడు శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించి ఉంటారు కాబట్టి ఈ రోజు చేసేటువంటి ఏకాదశి వ్రతానికి, ఉపవాసానికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అందరూ గమనించండి తప్పకుండా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి. ఎందువల్ల అంటే మీరు చేసే ఈ సబ్స్క్రైబ్ వల్ల నేను చేసేటువంటి అనేకమైనటువంటి ఇటువంటి ధర్మబద్ధమైనటువంటి వీడియోలు మీకు తప్పకుండా చేరేటువంటి అవకాశం ఉంటుంది. గమనించండి, ఈ ఏకాదశి వ్రతాన్ని తప్పక ఆచరించండి. ఎందువల్ల అంటే మనం చేసేటువంటి పుణ్యమే మన బిడ్డలందరినీ కూడా కాపాడుతుంది. మన పిల్లల యొక్క భవిష్యత్ అది కూడా బాగుంటుంది. మన ధర్మాన్ని మన పిల్లలకి మనమే బోధించాలి, లేకపోతే వాళ్ళకు కూడా ఇంకా రాను రాను తెలియకుండా పోతుంది. మనం గమనించి ఈ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పి అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. హరి ఓం తత్సతు. స్వస్తి.